హాయ్ అండి, welcome to my channel. Green chicken ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి గ్రీన్ చికెన్ ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద అయితే ఒక బాండీ పెట్టుకున్నాను. బాండీలో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడయిందండి. ఉల్లిపాయ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి అయితే పాలకూర, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే బాండీలో అయితే వేసేసుకుందాము. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి పచ్చివాసన పోయిందాకా. కొంతమంది పిల్లలు పాలకూర అయితే తినరండి. ఇలా మిక్స్ చేసి చికెన్తో పాటు పెట్టినట్టయితే పిల్లలు ఈజీగా తింటారు. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఉప్పు, పసుపు, కారము అయితే వేసుకుని ఫ్రై చేసుకున్న చికెన్ అయితే ఆ పాలకూర మిశ్రమంలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా వాటర్ బాగా మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా అయితే వేసుకోవాలి. చికెన్ మసాలా కర్రీ దగ్గర పడ్డదాకా ఉడికించుకోవాలి. కొత్తిమీర అయితే వేసుకోవాలి. గుమగుమలాడే tasty yummy green chicken curry అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుని సర్వ్ చేసుకుందాం. చపాతీ, రైసు దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఏ వీడియోస్ పెట్టి.